హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము 6వ వాక్యము. ప్రభువగు యెహోవా సెలవిచ్చునదేమనగా, మీ విగ్రహములను విడిచిపెట్టి మీరు చేయు హేయ కృత్యములన్నింటినీ మాని మనస్సు త్రిప్పుకొనుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, దేవుడు యెహోవా దేవుడు సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు? తన ప్రజలకు సెలవిస్తున్నాడు, తన పిల్లలకు, తన జనులకు సెలవిస్తున్నాడు. ఈ రోజున క్రైస్తవుడిగా నువ్వు యేసయ్య బిడ్డగా నీ కోసం దేవుడు సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడంటే, మొట్టమొదటిగా విగ్రహముగా ఏదైతే నువ్వు పెట్టుకున్నావో ఆ విగ్రహమును విడిచిపెట్టు. అంటే దేవునికి ప్రతిగా నువ్వు విగ్రహము, దేవుడుండే స్థానంలో విగ్రహమును నువ్వు ఏర్పాటు చేసుకుని దేవునికి ఇచ్చే విలువ, దేవుడికి ఇచ్చే డబ్బు, దేవుడికి ఇచ్చే ఘనత, దేవుడికి ఇచ్చే గౌరవం, దేవుడికి ఇచ్చే సమయం, దేవుడికి ఇచ్చే సమస్త విషయములలో మొదటిగా దేవునికి ఇచ్చే ప్రతి దానికి కూడా నువ్వు పెట్టుకున్న విగ్రహానికి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అది దేవుడు ఉండాల్సిన ప్లేస్ను అది ఆక్యుపై చేసుకున్నప్పుడు అది ఏదైనా అవ్వచ్చు, అది మనిషి కావచ్చు, డబ్బు కావచ్చు, విగ్రహారాధన సంబంధమైన బొమ్మలు కావచ్చు, సినిమా యాక్టర్లు కావచ్చు, వ్యసనంగా నువ్వు సిగరెట్లు, మందులు ఇవన్నీ కూడా కావచ్చు. ఏదైనా దేవుడికి ఇచ్చే స్థానం, మొదటి స్థానం వేటికి ఇస్తావో అవన్నీ కూడా నీకు విగ్రహంగా ఉంటాయి. లేస్తేనే కొంతమంది డబ్బు చూస్తారు, లేస్తేనే కొంతమంది మనుషుల ముఖాలు చూస్తారు, లేస్తేనే అట్లా అలాంటివన్నీ విగ్రహాలు. మొట్టమొదటిగా యేసయ్య నమ్మిన పిల్లలు విగ్రహాలను విడిచిపెట్టు. విగ్రహాలు ఏమున్నాయి నీ హృదయంలో? ఏమున్నాయి విగ్రహాలు? నీ ఇంట్లో ఏమున్నాయి? కొంతమంది విగ్రహాలు ఇంట్లో ఏముంటాయంటే సినిమా బొమ్మలు, సినిమా వాల్ పోస్టర్లకు కూడా పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఆరాధిస్తూ ఉంటారు. కొంతమంది నిజంగానే విగ్రహాలు పెట్టుకొని సిలువకు దండలేస్తూ సిలువ విగ్రహాలు పెట్టుకొని ఉంటారు. ఆ తర్వాత మేరీమాత విగ్రహాలు పెట్టుకొని ఉంటారు. సో ఇలాగా అన్ని అవి కూడా విగ్రహాలే. నువ్వు క్రైస్తవుడైనా కూడా యేసు దేవుడు ఏం చెప్తున్నాడు అంటే విగ్రహాలు విడిచిపెట్టు అంటున్నాడు. చాలా మటుకు ఈ మాట అన్యులకులే చెప్పింది, అన్యులు కదా విగ్రహారాధన చేసేది అనుకుంటారు. కానీ క్రైస్తవుడిగా నీ జీవితంలో విగ్రహాలు ఉండకూడదు, నీ ఇంట్లో విగ్రహాలు ఉండకూడదు, నీకు సంబంధించి నీ యొక్క ఏరియాలో విగ్రహాలు ఉండకూడదు. మొట్టమొదటిగా విగ్రహాలను నువ్వు విడిచిపెట్టు, విగ్రహాల పైన నువ్వు ఆధారపడడం విడిచిపెట్టు. దేవుడు గొప్ప దేవుడు, ఆత్మదేవుడు. ఆయన నీ దేవుడైన యెహోవా నేనే, ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి కింద నీళ్ళ అందే కానీ దేన్ని కూడా విగ్రహంగా చేసుకోవద్దని ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా ఆయన చెప్పినప్పుడు నువ్వు ఆజ్ఞలు పాటించే బిడ్డగా మొట్టమొదటిగా నువ్వు విగ్రహాలను విడిచిపెట్టాలి. రెండవదిగా హేయ కృత్యములన్నింటినీ మాని. హేయ కృత్యాలు, అసహ్యమైన కార్యాలు, అసహ్యమైనటువంటి హేయ కృత్యాలు చేస్తూ ఉంటారు కొంతమంది. చిల్లంగితనము, తర్వాత ఈ మచ్చలు చూడడము, రేఖలు చూడడము, నంబరింగ్లు ఇవి, తర్వాత అగ్నిగుండాలను దాటించటము, మంత్రాలు, ఇవన్నీ హేయ కృత్యాలు. ఇవన్నీ కూడా మానివేయాలి. దాంట్లో ఏముంటుంది అని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క ఇప్పుడు రాఖీ పండుగ వచ్చింది, ఇది కూడా ఒక హేయ కృత్యము, విగ్రహాలకు సంబంధించిన హేయ కృత్యం ఇది, అపవాదికి సంబంధించిన దాంట్లో ఉండేటువంటిది ఇది హేయ కృత్యము. ఇవన్నీ కూడా చాలా ఆచారాలలో, ఇవి సాంప్రదాయాలలో కొన్ని ఇది మంచిదే కదా, ఇది బాగుంది కదా అని, కానీ దాని బ్యాక్గ్రౌండ్, దాని యొక్క పునాది అంటే దానికి సంబంధించినటువంటి దాంట్లో అది ఒక దురాత్మ సంబంధమైన దాంతో సంబంధం ఉండి వచ్చేస్తుంటుంది. కాబట్టి ఇవన్నీ నువ్వు విడిచిపెట్టాలి, మానివేయి, హేయకృత్యాలు మానివేయి, మూలపాఠాల వైపు మరలా తిరగొద్దు. మూలపాఠాల వైపు రాసులను చూడటము, ఇవన్నీ హేయకృత్యాలే, ఇవన్నీ కూడా హేయకృత్యాలు. వీటన్నింటిని మానివేసి మనసు తిప్పుకొనుడి. వాటిపైన ఉన్న మనసు నువ్వు ఎవరిపైన తిప్పుకోవాలా? దేవుని పైకి తిప్పుకో, యేసు వైపు తిప్పుకో, యేసు మాట వైపు తిప్పుకో, యేసు ఆరాధన వైపు తిప్పుకో. నువ్వు ఎలా తిప్పబడుతున్నావు? యేసై వైపు తిరిగిందా నీ మనసు? నీ మనసులో యేసై మాటకు చోటుందా? నీవు తిప్పబడితే, నువ్వు దేవుని వైపు త్రిప్పబడితే, దేవుని వైపు నీ మనసు మార్చబడితే నీ మనసులో స్థానము దేవునికి ఉంటుంది, దేవుని మాటకు ఉంటుంది, దేవుని యొక్క పనులకు ఉంటుంది, దేవుని యొక్క ప్రతి విషయాల్లో దేవునికి ఇచ్చే గౌరవం, ఘనత ప్రతి విషయాల్లో నువ్వు దేవునికి ఇస్తావు. మనసు తిప్పబడిన వాళ్ళ యొక్క స్థితి అలా ఉంటుంది. ఇంకా మనసు తిప్పబడిందా? మనసు తిప్పబడలేదా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మనసు తిప్పుకో, మనసు తిప్పుకొనుడి. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనసు తిప్పుకొనుడి, విగ్రహాలు విడిచిపెట్టు, హేయ కృత్యాలు మానుకొని మనసు తిప్పుకొని దేవునికి, దేవాది దేవుడు సజీవుడు, ఆత్మస్వరూపి ఆయన, ఆయన ఆకాశాన్ని భూమిని సృజించిన ఆయన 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 గొప్ప దేవుడు. కాబట్టి ఆయన్ని ఆరాధించు, ఆయనను పూజించు, ఆయన కార్యాల్లో పాల్గొను, ఆయన చేసేటువంటి ఆశ్చర్య కార్యాలను నీ జీవితంలో నువ్వు పొందుకో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మానివేయాల్సినవన్నీ మానివేసి, విడిచిపెట్టాల్సినవన్నీ విడిచిపెట్టేసి దేవుని కొరకు బ్రతకాలని నిర్ణయం నువ్వు తీసుకొని దేవుని వైపు తిప్పబడాలి.
విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టరు, మానుకోవాల్సినవి మానుకోరు. కానీ క్రైస్తవులుగా లెక్కింపబడతా ఉన్నాం. నేను క్రైస్తవుని, నేను బైబిల్ చదువుతాను, నేను ఆదివారం ఆ చర్చికి పోతాను, నేను కానుకలు ఇస్తాను, నేను పరిచర్య చేస్తాను, ఇవన్నీ కాదు. ఏం విడిచిపెట్టినావు నువ్వు యేసయ్య కొరకు? నీ లైఫ్లో ఏం విడిచిపెట్టగలుగుతున్నావు? అవి విగ్రహాలే కావచ్చు, దేవుని కొరకు త్యాగాలు ఏవి చేయగలుగుతున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఏం మానిపేసినావు దేవుని కోసం? ఏం మానేసినావు? ఇదివరకు ఉండే లైఫ్కి ఇప్పుడుండే లైఫ్కి తేడా ఉండాలి కదా, తేడా ఉండాలి. అటువంటి జీవితాన్ని జీవిస్తూ దేవునికి సాక్షిగా బ్రతుకు, దేవునికి మహిమ తీసుకొనిరా. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలయ్యా. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి, బలపరచండి. లోక సంబంధులుగా ఉండకుండా ఆత్మలో కొంచెం లోతుగా అర్థం చేసుకొని ముందుకు సాగే కృపా భాగ్యం బిడ్డలకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.